మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న జిమ్లపై స్టెరాయిడ్స్ మరియు డ్రగ్స్ గురించి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. అదనపు deputy commissioner Venkataramana Mahesh, assistant commissioner of police మరియు Bhaskar Reddy, station house officer Kushaiguda ఆధ్వర్యంలో ఎస్ఐలు మరియు సిబ్బంది కలిసి వివిధ బృందాలుగా విడిపోయి ఒకేసారి జిమ్ల పైన తనిఖీ చేశారు. ఈ కార్యక్రమం నందు అధికారులు యువతకు మాదక ద్రవ్యాల వినియోగం మరియు వాటి దుష్ప్రభావాల గురించి సందేశం ఇచ్చారు. ఈ దాడుల యందు ఎటువంటి స్టెరాయిడ్స్ మరియు డ్రగ్స్ తీసుకోవద్దు అని, మాదక ద్రవ్యాల వినియోగం పట్ల యువత మరియు సమాజం అప్రమత్తంగా ఉండాలన్నారు.